Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మీకు గనక గ్యాస్ కనెక్షన్ ఉంటే, అది హెచ్పి అయినా, భారత్ అయినా, ఇండియన్ అయినా, తక్షణమే వెళ్ళి గ్యాస్ కంపెనీ దగ్గరికి మీది గ్యాస్ పుస్తకము, ఆధార్ జిరాక్స్ ఈ రెండు తీసుకొని ఎవరి పేరు మీద అయితే కనెక్షన్ ఉందో ఆ పర్సన్ కంపల్సరీగా వెళ్ళాలి. వెళ్ళి తంబు వేయాలి. ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోండి. ఈ కనెక్షన్, ఇది ఈకేవైసీ ఎందుకు అని అంటే, మీది కనెక్షన్ ఆగిపోకుండా ఉండడానికి, సబ్సిడీ అమౌంట్ అనేది మీ ఖాతాలో పడడానికి, తర్వాత సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అంటున్నారు, అది కూడా మీకు వర్తించడానికి ఈ ఈకేవైసీ అనేది పెట్టారండి. ఖచ్చితంగా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గ్యాస్ కంపెనీకి వెళ్ళి తంబు వేయండి. Thank you.